పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు Kumbha Rasi లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Kumbha Rasi వారి యొక్క గ్రహస్థితిని గనక పరిశీలించినట్లయితే ప్రస్తుతం Kumbha Rasi వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. కారణం ఏమిటంటే Kumbha Rasi కి రాశ్యాధిపతి అయినటువంటి శని మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. అయినప్పటికీ అంటే రాశ్యాధిపతి జన్మరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిని చక్కగా సకాలంలో పూర్తి చేస్తూ ఉంటారు. బుధుడు కూడా మీ జన్మరాశికి దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమాధిపతి పంచమాధిపతి అయినటువంటి బుధుడు దశమ స్థానములో సంచరించేటప్పుడు ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చాలా సత్వరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయము కూడా అమలు చేయగలుగుతారు. అంటే ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో Kumbha Rasi వారు తీవ్రమైనటువంటి ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఇక్కడ ఈ పదహా పదిహేను రోజుల్లో కనిపిస్తుంది. పదహారవ తేదీ నుంచి కనిపిస్తుంది. ఎందుకంటే దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు నీచ స్థానంలో సంచరించడము, కుజవీక్షణము డైరెక్ట్గా మీ జన్మరాశి మీదనే ఉంటున్నటువంటి కారణం చేత అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చడం వలన Kumbha Rasi వారు సమస్యలు తెచ్చుకుంటారు. సమస్యలు మీ దాకా రాకపోయినప్పటికీ కొంచెం అంటే మీ యొక్క అత్యుత్సాహం కారణం చేత Kumbha Rasi వారికి సమస్యలు వస్తాయి. కాబట్టి Kumbha Rasi వారు అత్యుత్సాహాన్ని ప్రయోగించకూడదు. ఇది మాత్రమే కాకుండా ఆరవ స్థానంలో శని సంచరించేటప్పుడు ఇంటర్నల్ ఎనిమీస్ ఎక్కువగా ఉంటారు. అంతర్గత శత్రువులు. వారి పైన మెళ్ళో బోర్డు వేసుకునే ఉండడు, కానీ మిమ్మల్ని చాలా కీ కీన్ అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా డీప్ అబ్జర్వేషన్లో ఉంటారు. మీ యొక్క విషయాలన్నీ పై వాళ్ళకి చేరవేస్తూ ఉంటారు. తద్వారా మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి మీ యొక్క రహస్యాలను బహిర్గతం చేయకూడదు. అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా కనుక పరిశీలిస్తే ఫినాన్షియల్గా డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఖర్చులు దానికి డబుల్ ఉంటాయి. అంటే మీరు లక్ష రూపాయలు సంపాదిస్తుంటే లక్షన్నర ఖర్చులు కనిపిస్తూ ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా స్త్రీ మూలకమైన సమస్యలు ఇక్కడ Kumbha Rasi వారిని ఈ మాసంలో ద్వితీయ పక్షంలో వేధిస్తూ ఉంటాయి. ఎంత దూరంగా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది.
అంటే కాబట్టి అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుటి వారిని కించపరచకుండా, కించపరిచే విధంగా మాట్లాడకుండా ఉండటం చాలా మంచిది. అపవాదులు, అపనిందలు ఇక్కడ Kumbha Rasi వారికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కూడా కొంచెం అలర్ట్గా ఉండాలి. Kumbha Rasi వారిని కనుక తీసుకుంటే కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారికి కాంట్రాక్ట్ బిజినెస్ కొంచెం అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు, తృతీయ స్థానాధిపతి అయినటువంటి కుజుడు నీచంలో సంచరించేటప్పుడు మీ హయ్యర్ అఫీషియల్స్తో కానీ మీ కింది వాళ్ళతో కానీ జాగ్రత్తగా ప్రవర్తించాలి. సోదర మూలకమైన సమస్యలు కూడా ఇక్కడ ఈ మాసం ద్వితీయ పక్షంలో ఈ రాశి వారికి కలిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఒక గృహయోగానికి సంబంధించినటువంటి అనుకూలత ఇక్కడ ఈ మాసంలో ఈ రాశి వారికి కనిపిస్తుంది. ఇది చాలా అనుకూలమైన విషయం అని చెప్పాలి. ప్రధానంగా పన్నెండవ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం జరుగుతున్న కారణం చేత ఆరోగ్య భంగం Kumbha Rasi వారికి కలుగుతుంది. అన్నీ ఉన్నప్పటికీ కూడా అనుభవించలేనటువంటి స్థితిలో Kumbha Rasi వారు ఉంటారు. ఆరోగ్యం కొంచెం ఆరోగ్యం మీద కనుక శ్రద్ధ పెట్టకపోయినట్లయితే Kumbha Rasi వారు ఇబ్బంది పెడతారు. ఇక్కడ డే వైజ్గా పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉంటుందంటే పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషాల వరకు సంతానపరమైనటువంటి విషయాలలో చాలా అనుకూలతలు కలుగుతూ ఉంటాయి. కానీ ఏదో మన మనస్సంతా కూడా స్థిరంగా ఉండదు, చంచలంగా మారుతూ ఉంటుంది. కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటూ ఉంటాయి. కానీ ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. అంటే లవ్ మ్యారేజ్ చేసుకునేటటువంటి వారికి మీ ప్రపోజల్స్ అవతల వారికి తెలియజేయడానికి, అవతల వారి నుంచి యాక్సెప్టెన్స్ తీసుకోవడానికి అనుకూలం. అలానే వ్యాపార నూతన వ్యాపార ప్రారంభం చేసేటటువంటి వారికి కూడా అనుకూలం. విద్యార్థులు కొంచెం కనుక కష్టపడినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. పదిహేడవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ రాత్రి రెండు గంటల వరకు ఉండేటటువంటి సమయంలో కంప్లీట్గా హెల్త్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. ఎవరైతే అంటే డయాబెటీస్తో ఇబ్బంది పడుతూ ఉన్నారో లేదా బీపీ ఫ్లక్చుయేషన్స్ ఇబ్బంది పడుతూ ఉన్నారో, ముఖ్యంగా చెప్పాలంటే ఏదైనా కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నారో, అటువంటి ఏదైనా అబ్డామినల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, గ్యాస్ట్రైటిస్ కానీ, డైజెషనల్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటి వాటితో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో ఇటువంటి వారు ఎక్కువగా జాగ్రత్తలు చేయాలి. ఎందుకంటే పదిహేడవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఇంటర్నల్ ఎనిమీస్ ఉంటారు, అంతర్గత శత్రువులు బయట ఉండరు. మీ యొక్క మీలో ఉండేటటువంటి మీ ఆలోచనలే మీకు శత్రువులుగా మారుతూ ఉంటాయి, మీ యొక్క కోరికలే మీకు శత్రువులుగా మారుతూ ఉంటాయి. కాబట్టి కోరికలు అదుపు చేసుకోవాలి, కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి, అప్పుడు మీరు చక్కగా ఉండగలుగుతారు. పంతొమ్మిదవ తేదీ రాత్రి రెండు గంటల నుంచి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇది కంప్లీట్గా కుటుంబ వాతావరణం ఆనందకరంగా మారుస్తుంది. ఎంత గొప్పగా అంటే చాలా చాలా అంటే విశేషమైనటువంటి గౌరవాన్ని పొందుతారు. కుటుంబ వాతావరణం చాలా ఎక్స్ట్రీమ్లీ గుడ్ లెవెల్కి అనేటటువంటిది రీచ్ అవుతుంది. ఇప్పటి వరకు ఏర్పడినటువంటి హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా సాల్వ్ అయిపోతూ ఉంటాయి. అనేక రకాలైనటువంటి అనుకూలతలు కలుగుతూ ఉంటాయి. ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఇక ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు ప్రయాణాలు నిషిద్ధం. ప్రయాణాలు చేసేటప్పుడు ప్రయాణాలలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆర్థికంగా ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు జాగ్రత్త అవసరం. మాట్లాడేటటువంటి మాటలు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఏదైనా లోన్స్ కోసం అప్లై చేసేటటువంటి వారికి కొన్ని ఇక్కడ ఇబ్బందులు అనేటటువంటి ఎదురవుతూ ఉంటాయి. ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఇక్కడి నుంచి మీ గుడ్ టైం స్టార్ట్ అవుతుంది. ఇప్పటిదాకా ప్రతికూలతలతో మొదలైనటువంటి వారు ఇరవై నాలుగవ తేదీ నుంచి మరలా ఇప్పటిదాకా బండి లూప్ లైన్లో నడిచినటువంటి బండి కాస్త మెయిన్ లైన్ మీదకి ఎక్కుతుంది. ఇప్పటి నుంచి విజయ పరంపర కొనసాగుతుంది. ఇక్కడి నుంచి ఇంకా ఎలాంటి పని పట్టుకున్నా సరే అపజయం అనేటటువంటిది లేకుండా సంపూర్ణంగా విజయం వైపుగా Kumbha Rasi వారు అడుగులు పడుతూ ఉంటాయి. ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల మధ్య మధ్యలో ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కీలకమైనటువంటి సమాచారం అందుతుంది. ఇది మిమ్మల్ని చాలా ఆనందానికి గురి చేస్తుంది, ఉత్సాహంగా మారుతూ ఉంటారు. ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా Kumbha Rasi లో జన్మించినటువంటి వారికి చాలా గొప్ప అనుకూలతలను, విశేషమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది. ఓవరాల్గా తీసుకుంటే Kumbha Rasi వారు మంచి ఫలితాలే పొందుతున్నారు. ఎవరికైతే జాతక చక్రంలో అంటే మీ వ్యక్తిగత జాతకంలో తీవ్రమైన ప్రతికూలతలు ఉంటాయో, జరుగుతున్న మహర్దశలు అంతర్దశలు అనుకూలంగా లేకపోతే వారు ఈ ప్రతికూలమైన ఫలితాన్ని పొందుతారు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి Kumbha Rasi కి సంబంధించిన ఫలితాలు. శుభం.